కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలోని పలు సమస్యలపై మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ అసెంబ్లీలో తన స్వరం వినిపించారు. ఏపీ అసెంబ్లీలో జీరో అవర్లో ఆయన మాట్లాడారు. మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణకు అసెంబ్లీలో కొండపల్లి మున్సిపాలిటీలోని పలు సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. మైలవరం నియోజకవర్గంలో ఉన్న ఒకే ఒక్క మున్సిపాలిటీ కొండపల్లి మున్సిపాలిటీ అని 2020 డిసెంబర్లో మున్సిపాలిటీని ఏర్పాటు చేశారని పేర్కొన్నారు. కొండపల్లి మున్సిపాలిటీలో నివసిస్తున్న ప్రజల సంఖ్యకు అనుగుణంగా వారికి సేవలు అందించడానికి వివిధ విభాగాల్లో పనిచేయడానికి ఉద్యోగస్తులు, పారిశుద్ధ సిబ్బంది లేరన్నారు. కొండపల్లి మున్సిపాలిటీకి నిధుల కొరత కూడా ఉందన్నారు. దీని కారణంగా రకరకాల సమస్యలు ఉత్పన్నమవుతున్నట్లు పేర్కొన్నారు. అలాగే కొండపల్లి మున్సిపాలిటీ చైర్మన్ ఎన్నిక కూడా కోర్టు వివాదాల కారణంగా నిలిచిపోయిందన్నారు. కోర్టు వివాదాలు కూడా ముసిగిపోయి ఇప్పటికీ 4 నెలల సమయం గడిచిందన్నారు. తక్షణమే ఎన్నికలు నిర్వహించి పాలక వర్గాన్ని ఏర్పాటు చేస్తే పరిపాలన సౌలభ్యం కలుగుతుందన్నారు. కొండపల్లి మున్సిపాలిటీలో 55 కోట్లతో ఇంటింటికి నీటి కుళాయి కూడా అమృత్ పథకం కింద గత ప్రభుత్వంలో టెండర్లు పిలిచి తర్వాత రద్దు చేశారన్నారు. తక్షణమే మళ్లీ టెండర్లు పిలిచి పనులు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు.
మీ ద్వారా మున్సిపల్ మంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. మా మైలవరం నియోజకవర్గంలో 2019 నుంచి 24 వరకు గత ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఎన్నో విషయాలు పెడితే ఆయన ఒకే ఒక్క పని చేశారు మహానుభావులు. మరి ఏ నిమిషంలో సంతకం పెట్టారో తెలియదు అధ్యక్ష. మా నియోజకవర్గం మైలవరంలో కొండపల్లి మున్సిపాలిటీ ఏర్పాటు చేస్తే 2020 డిసెంబర్లో మున్సిపాలిటీ ఏర్పాటైతే ఈ రోజు వరకు కూడా క్యాడర్ స్ట్రెంగ్త్ ఇవ్వలేదు అధ్యక్ష. అక్కడ ఉద్యోగస్తులు లేక రకరకాల సమస్యలు ఉత్పన్నమవుతా ఉన్నాయి. అలాగే చైర్మన్ ఎన్నిక కోర్టు వివాదాల కారణంగా ఆగిపోయింది. కోర్టు వివాదాలన్నీ కూడా ముగిసిపోయి 4 మాసాలు అయింది అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారిని కోరేది ఏంటంటే తక్షణం కొంచెం ఎన్నిక నిర్వహించి పాలకవర్గాన్ని ఏర్పాటు చేస్తే అక్కడ పరిపాలనా సౌలభ్యం వస్తుంది. అలాగే మూడో అంశం అధ్యక్ష, 55 కోట్లతో అమృత పథకంలో భాగంగా టెండర్లు పిలిచారు, మళ్ళీ టెండర్లు రద్దు చేశారు. దయచేసి తక్షణం టెండర్లు పిలిపించి ఇంటింటికి కుళాయి మా కొండపల్లి మున్సిపాలిటీకి ఏర్పాటు చేయవలసిందిగా మీ ద్వారా మంత్రి గారిని కోరుతూ ధన్యవాదాలు అధ్యక్ష.